అది ఎంతో మధురం, తిన్నామంటే వదలం. అది ఎన్నో కీటకాల శ్రమ ఫలితం. ఏమిటది? తేనె. అతను పై పైకి వెళ్తాడే కానీ మరలా క్రిందకి దిగలేడు. ఎవరతను? పొగ. కాలం. భూమిలో పుట్టి భూమిలోనే పెరిగి రంగు వేసుకుని వచ్చిన రామచిలుక. ఎవరది? చిలగడ దుంప. బయట నుంచి బండిలోకి వచ్చి పందిట్లో నిద్రించి చివరకు దారి తెలియక వీధిలో పడిపోతుంది. ఏమిటది? విస్తరాకు. మొక్కకు చెట్టుకు పూయని పువ్వులు, జడలో తలలో పెట్టుకోలేని విరులు, అందరికీ ఆనందాన్ని విరజిమ్మే వెలుగులు, ప్రతి ఒక్కరి మోములో సంతోషాలను తెచ్చే జిలుగులు. ఏమిటవి? మతాబులు. Please like, share, subscribe our channel.